హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత లైవ్ చేయడం అయితే జరుగుతుంది. యూట్యూబ్లో లైవ్ చేయక దాదాపు వన్ మంత్ పైన అయింది. కొద్దిగా పనులుండి చేయలేకపోయాను, ఏమనుకోకండి. పసుపుల సాయి బ్రో, హాయ్ బ్రో, బాగున్నారా బ్రో? ఎలా ఉన్నారు? సురేష్ ఒంగోలు బుల్స్, హాయ్ అన్న, బాగున్నారా అన్న? ఎలా ఉన్నారన్న? చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చాను. ఏమంటే కొద్దిగా పనులు ఎక్కువ ఉండి చేయలేకపోయాను లైవ్. అందరూ బాగున్నారా అన్న? ఎలా ఉన్నారు? కార్తిక్ ఆర్కే హాయ్ బ్రో, బాగున్నారా బ్రో? ఎలా ఉన్నారు? మధురెడ్డి ఫస్ట్ లైక్ తమ్ముడు, ఓకే అన్న, thank you so much. R K P Ongole bulls Nageswara కొండ దగ్గర పందెము బ్రో, తెలుసు, పదో తారీఖు ఉందిగా. ఏంటి బ్రో సమాచారాలు, ఎలా ఉన్నారు? బాగున్నావా? Shiva bro, Seenu bro, hi bro, బాగున్నారా? ఎలా ఉన్నారు బ్రో? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులైంది యూట్యూబ్ లైవ్ చేసి. ఒంగోలు జాతి పశు ప్రేమికులు, పోషకులు అందరూ ఎలా ఉన్నారు? Madhusudan Reddy hi hi bro. Madhureddy రేపేనా పందెం? రేపు రేపు కాదు. ఎలా ఉన్నారు బ్రో? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? లైవ్ చూస్తున్నారు. లైవ్ చేయడం మర్చిపోయినా, నా చాలా రోజులు అయింది లైవ్ చేయక. జనాలు ఎవరు రాలే లైవ్కు, లేకపోతే ముప్పై నలభై మంది లైవ్కి వచ్చేవాళ్ళు. కనీసం ఐదు మంది ఆరు మంది చూస్తున్నారు. ఏం చెప్పాలన్నా నీ గురించి? నువ్వు అందగాడు, ఐశ్వర్యవంతుడు, బలహీనుడు అని చెప్పాలనా ఎట్టా? పర్సనల్గా ఫోన్ చేసినప్పుడు చెప్తాను నీ గురించి నీకు. డ్యూటీ పోయినావరా? పన్నెండో తారీఖు అన్నావు, డ్యూటీ పోయినావా పోలేదా ఇంకా? Madhusudan Reddy hi hi bro, ఎక్కడి నుంచి బ్రదర్? మధులం ఈడ ముగ్గురు ఉండం, మా తమ్ముడు ఒకడు, నువ్వు మీరు ఒకరు, నేను ఒకరిని. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు?
ఇప్పుడే చెయ్యి ఫోన్. చేస్తా బ్రో. హాయ్ హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది వచ్చి. Battula Vasudev hi bro, hi bro. Boya Indra hi bro. Zameer bro hi bro. Reddem Sunitha hi అండి, బాగున్నారా అండి? ఎలా ఉన్నారు బ్రో? జమీర్ బ్రో ఎలా ఉన్నారు బ్రో? బాగున్నారా? చాలా రోజులైంది బ్రో లైవ్ చేసి. ఈ మధ్యన లైవ్ చేయలేకపోయాను, కొద్దిగా పనులు ఎక్కువ ఉండి చేయలేకపోయాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? Sai bro hi bro. ఏంటి బ్రో సమాచారాలు, ఎలా ఉన్నారు? పవన్ ఒంగోలు బుల్స్ హాయ్ మధు అన్న, హాయ్ పవన్ బ్రో, బాగున్నారా బ్రో? ఎలా ఉన్నారు? బాగున్నా అన్న. ఓకే ఓకే బ్రో, ఏంటి సమాచారాలు, ఎలా ఉన్నారు బ్రో? తిన్నారా బ్రో అందరూ లైవ్ చూస్తున్నారు? ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ హాయ్ అన్న, హాయ్ బాషా బ్రో. ఏంటి బ్రో సమాచారాలు? నెక్స్ట్ పందెం అప్డేట్ అన్న. బ్రో నెక్స్ట్ పందెం వచ్చేసి పదవ తారీఖు ఒక పందెం ఉంది బ్రో, కడప జిల్లాలో. దానికి ముందు ఏడో చూశాను, రేపు కలసపాడులో ఇరవై ఎనిమిదో తారీఖు ఏమో ఒక పందెం ఉంది బ్రో. కొండయ్య స్వామి దగ్గర ఐదు ఆరు పందెం ఉంది బ్రో. ఓహో ఆదిత్య బ్రో, మీరా? బాగున్నారా? ఏంటి ఈ మధ్యన అసలు ఫోన్ చేయలేదు? హాస్టల్కి పోయి ఫోన్ చేస్తానా అప్పుడప్పుడు అన్నావు, మళ్ళీ ఫోన్ చేయలేదు. తిన్నావా అన్న? లేదు భాష, ఇంకా చేస్తాను బయట, తినలేదు, తినాలి. అదిగో చాలా రోజులు అయింది లైవ్ చేసి అని అలా చేద్దాంలే అని లైవ్కి వచ్చా. సరదాగా కొద్దిసేపు వచ్చేసి మళ్ళీ మాట్లాడదాంలే, మళ్ళీ తిందాంలే అని అలా వచ్చా లైవ్కి. ఇంకేంటి సమాచారాలు? Katam Raju Hyundai company ninth class అన్న. ఓకే ఓకే, అదే నై స్కూల్కి వెళ్ళి వెళ్తున్నా, స్కూల్కో కాలేజీకి వెళ్తున్నా, మళ్ళీ చేస్తానా అన్నావు, మళ్ళీ చేయలేదుగా. ఇంకేంటి బ్రో సమాచారాలు, ఎలా ఉన్నారు, ఏం కదా?
కాంట్రాక్ట్ నెంబర్ ఎందుకు బ్రో కాటం రాజు గారు? డివిఆర్ అప్డేట్ ప్రజెంట్కి అయితే ఏం లేదు బ్రదర్ అక్కడ. ఆదిత్య బ్రో, ఏదైనా తెలిసినప్పుడు కంపల్సరీ చెప్తాను. నెక్స్ట్ మన లైవ్ అప్డేట్ లైవ్లో ఖచ్చితంగా చెప్తానులే బ్రో. ఏంటి బ్రో సమాచారాలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కాటం రాజు హ్యుందాయ్ కంపెనీ ఇంకా రిటర్న్ టైం పడుతుంది బ్రో, చాలా రోజులు పడుతుంది. ఇంకా నాకు కొద్దిగా వర్క్ ఉంది ఇక్కడ, వాళ్ళు సెలవు ఇవ్వలేదు. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కొండయ్య స్వామి, పది నాగేశ్వర స్వామి నాగేశ్వర కొండ కేటగిరీ విభాగం, పదిహేడు నాగేశ్వర కొండ సేద్యపు విభాగం. Okay okay thank you Basha bro. S M B Ongole bulls Basha bro, ఎలా ఉన్నారు? ఇంకేంటి సమాచారాలు? Srikanth hi bro, hi bro, బాగున్నారా బ్రో? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు బ్రదర్? చాలా రోజులు అయింది లైవ్ చేయక, అందుకే ఎవరు రాలేదు మన వాళ్ళందరూ లైవ్కి. లేదు బ్రో, ఇంకా తినలేదు, తినాలి, చేస్తున్నారు బయట. ఇప్పుడు టైమింగ్స్ చేంజ్ చేశారు బ్రో, అందుకు కొద్దిగా తినేది లేట్ అవుతుంది. అందులో మేము పనికి పోయి వచ్చేది కూడా లేట్ అవుతుంది, అందుకు లేట్ అవుతుంది తినేది. ఎలా ఉన్నారు బ్రదర్? ఒంగోలు జాతి పశు పోషకులు ప్రేమికులు అందరూ బాగున్నారా? బాగున్నా బ్రో, మీ నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నా బ్రో. అంత ఇంగ్లీష్ పెడితే మనకు రాదు ఆదిత్య బ్రో. బాలు బ్రో, బాల హాయ్ మచ్చా, హాయ్ హాయ్. లేదు భాష, తినలేదు, తినాలి, ఇంకా చేస్తా ఉన్నారు బయట. ఉమ్. కాటం రాజు ఎమర్జెన్సీ నెంబర్ దేనికి బ్రో? ఎందుకు, ఏంటి విషయం ఏందో చెప్తే కదా మీకు. హ్యుందాయ్ కంపెనీ ఎమర్జెన్సీ నెంబర్ అంటే దేనికి ఇస్తారు మీకు నెంబరు? నెక్స్ట్ లైవ్ చేస్తాను బ్రో నేను, ఇంకా టైం పడుతుంది మురళి అన్న, మురళి బ్రో.
హిమాచల్ ప్రదేశ్. అంత దూరం ఎవరు రారులే బ్రో. ఆంధ్రప్రదేశ్లో లేని పనులు ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్కి వచ్చి ఎవరు చేస్తారు అంత దూరం? ఇంకేంటి బ్రదర్ విషయాలు, అందరూ బాగున్నారా? అన్నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కొద్దిగా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చింటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక లైక్ చేయండి. కుందేలు పిల్ల కాదు ఇది, ర్యాబిట్, అది కంగారు. అది అది అట్లే ఉంది ఇది చూసేదానికి బాగుంటుంది క్యూట్గా. ఇది ఎప్పుడు నాకాడ పెట్టుకుంటా, బాగుంటుంది సరదాగా అలా. మనది తెలుసులే బ్రో ఏపీ అని. Aditya bro, Raja Raja hi bro, Dharmavaram Raja bro బాగున్నావా? ఎలా ఉన్నావు బ్రో? ఏం కదా బాగున్నారా రాజా బ్రో? చాలా రోజులైంది లైవ్కి వచ్చి. ప్రతి ఒక్కరిని అలా పలకరించి పోదామని లైవ్కి వచ్చాను. కొద్దిగా పనులుండి లైవ్ చేయడం లేదు ఈ మధ్యన. Sheikh Jabi hi bro. Bro ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి వీడియోస్ సెండ్ చేస్తున్నావు బ్రో, భూపాల్ అన్నవి కానీ మీవి కానీ. మీరే కదా ఇన్స్టాగ్రామ్లో చేసేది? జాబీ బ్రో రిప్లై ఇవ్వండి బ్రో. ఇంకేంటి బ్రదర్ విషయాలు, ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు బ్రో, బాగున్నారు కదా? ఒంగోలు జాతి పశు పోషకులు ప్రేమికులందరూ. ఎంసీఓఆర్ బుల్స్, ఓహో నేను ఓకే ఓకే బ్రో. నేను ఆజాబీ అనుకున్నా, ఇంకొక అతను ఇంకొక ఆయన ఉన్నారులే. ఇంకేంటి బ్రదర్ విషయాలు, అందరూ బాగున్నారా? తిన్నారా బ్రో? షేక్ జాబీ బ్రో తిన్నారా? కేఆర్బిఆర్ అవును అవును ఓకే. ఇంకేంటి బ్రదర్ విషయాలు? మధుసూదన్ రెడ్డి హిందూ. ఏంటండి మధుసూదన్ రెడ్డి గారు ఎవరు, ఎక్కడి నుంచి, ఏ ఊరు? హిందూ అని పెడితే ఎక్కడి నుంచేనండి? కొండయ్య స్వామి సీనియర్ సోదరుడు. ఏంది బ్రో ఆదిత్య బ్రో?
Hi hi Madhusudan Reddy, hi అన్న. Sorry bro. Okay okay సరే బ్రో, లైవ్ ఎండ్ చేస్తున్నా, ఎవరు రాలేదు. నెక్స్ట్ టైం లైవ్ చేసినప్పుడు అందరం కలుద్దాము. రే లేదా రేపో ఎల్లుండో చేస్తాను. Okay okay bye.